ఈ మధ్యన మనం ఎక్కడ చూసినా కూడా బాగా thokkisalata. తొక్కిసలాటలో ఇద్దరు చనిపోతున్నారు, ముగ్గురు చనిపోతున్నారు, ఆరుగురు చనిపోతున్నారు. Number of people. ఎక్కడ చూసినా మనకు ఇది కనిపిస్తుంది. ఇక్కడ మనం ప్రభుత్వాన్ని తప్పు పట్టాలా? పోలీసుల్ని తప్పు పట్టాలా? లేకపోతే ఆ ఈవెంట్‌కొచ్చే హీరోని తప్ తప్పు పట్టాలా? లేకపోతే దేవుడి దగ్గరికి పోతే దేవుడి దర్శనానికి పోయినప్పుడు అక్కడ దేవుడిని తప్పు పట్టాలా? ఎవరిని తప్పు పట్టాలి? ఒక పెద్ద గుంపు ఒకరినొకరు నెట్టేసుకుంటూ వెళ్తుంటే కనీసం మనకు మానవత్వం అనేది లేదా? మనం ఏదో ముందుకెళ్తున్నాము, మనం ముందు వాడిని నెట్టేస్తున్నాము, నన్ను నా వెనక వాడు నెట్టేస్తున్నాడు. కనీసం మన ముందు వాడు కింద పడ్డప్పుడు నువ్వు ఆగి కొద్దిగా గట్టిగా అరిసి ముందు వాడిని లేపలేవా? ఆ మానవత్వం చచ్చిపోయిందా? ఏ నువ్వు హీరోని చూడగానే లేకపోతే అక్కడున్న దేవుని చూడగానే కొమ్ములు పెరుగుతున్నాయా? ఏదో ఎక్కడో కొంతమంది నెట్టుకొని చనిపోతే ఎక్కడో ఉన్న ప్రభుత్వం వచ్చి ఏం చేస్తది? ఏ ప్రభుత్వంకి వేరే పనులు లేవా? నీకు నీ డిసిప్లిన్ లేదా? నీ డిసిప్లిన్ నీకున్నప్పుడు నీకు ఎదుటి వ్యక్తి మీద గౌరవము, సాటి మనిషి అనే చిన్న అవగాహన ఉన్నా కూడా ఈ తొక్కిసలాటలు జరగవు కదా! ఎంతసేపు నిన్ను ఆ పోలీస్ కానీ, ఆ ప్రభుత్వం కానీ తొక్కిసలాటలు జరగకుండా కాపాడుతది? వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. కానీ నువ్వు మాత్రం నువ్వు చేసే పని నువ్వు చేయలేకపోతున్నావు కదా! నీ దగ్గర సాటి మనిషి అనే ఒక చిన్న భావన లేకపోతే ఎంతమంది పోలీసులున్నా, ఏ ఆర్మీ ఫోర్స్ ఉన్నా ఈ తొక్కిసలాటలనేవి ఆగవు. మనిషిని పుట్టాక చిన్నప్పటి నుంచి మనం నేర్చుకోవాల్సిన డిసిప్లిన్ ఉండాలి కదా! ఆ డిసిప్లిన్ లేనన్ని రోజులు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఏ వ్యవస్థ వచ్చినా, ఏ ఒక్క అధికారులొచ్చినా ఆపలేరు.